మిత్రులారా మనము ఆహారమే ఔషధం అని చెప్పి మాట్లాడుకున్నాం కదా దాంట్లో అంటే మన ఆహారాన్ని ఔషధంగా మార్చుకోవడానికి దాంట్లో ఏమేమి మార్పులు చేర్పులు చేయాలో చాలాసార్లు మాట్లాడుకున్నాం మిరియాల పొడి నల్ల మిరియాల పొడి దాంట్లో పైపరిన్ అని చెప్పి ఉంటుంది అది చాలా చాలా ఇంపార్టెంట్ అది ఆ పైపరిన్ యాంటీ ఆక్సిడెంట్ ఇన్ఫ్లమేటరీ యాంటీ బ్యాక్టీరియా యాంటీవైరస్ యాంటీఫంగల్గా పనిచేస్తుంది అంత అద్భుతంగా పనిచేస్తుంది ఏది తినబోయినా ఇది వేసుకోవాలి ఇది కానీ తీసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ డైజెస్టివ్ సిస్టమ్ అనేది యాక్టివేట్ అవుతుంది అంటే గ్యాస్ట్రిక్ జ్యూసెస్ ప్రాపర్గా రావడం ఇండైజెషన్ కాన్స్టిపేషన్ అసిడిటీ పై ఇటువంటి ప్రాబ్లమ్స్ రావు మనము తీసుకునేటువంటి పదార్థమే అసలు తినేటువంటి పదార్థాన్ని అదే అరిగిస్తుందంటే ఇంకంతకన్నా మించింది ఏముంది చెప్పండి కదా అలా డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ అనేటివి బాగా పనిచేస్తుంది మెటబాలిక్ రేట్ బాగా పెంచుతుంది అంటే మీ అంటే బేసల్ మెటబాలిక్ రేట్ అంటారు బిఎంఆర్ అంటారు ఏదైనా ఒక పని చేసినప్పుడు వంద క్యాలరీలు ఖర్చు అవుతాయంటే మెటబాలిక్ రేట్ పెరగడం వల్ల ఇదే పని చేయడం వల్ల టూ హండ్రెడ్ క్యాలరీస్ ఖర్చు అవుతాయి అంటే ఇండైరెక్ట్గా మీ వెయిట్కి పనిచేస్తుంది ముఖ్యంగా బెల్లీ వెయిట్ చాలా మందికి ఉన్నటువంటి ప్రాబ్లం ఇదే పొట్ట దగ్గర ఈ ఫ్యాట్ అనేది ఎక్కువ డిపాజిట్ కావడం దానివల్లే సవా లక్ష ప్రాబ్లమ్స్ వస్తున్నాయని మనం మాట్లాడుకున్నాం సో ఆ బెల్లీ ఫ్యాట్ని కరిగించేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది అలాగే లివర్ని స్టిమ్యులేట్ చేస్తుంది లివర్ని యాక్టివేట్ చేస్తుంది చాలా లివర్ని యాక్టివేట్ చేస్తే ఇంక అంతకన్నా ఏముందండి లివరే మెయిన్ మనం ఫ్యాక్టరీని అని చెప్పుకుంటున్నాం సో మన బాడీలో ఏది డైజెస్ట్ కావాలన్నా ఎటువంటి విషయాలు డీటాక్సిఫై కావాలన్నా లివర్ మీదే డిపెండ్ అయి ఉంటాయి కదా ఆ లివర్ని యాక్టివేట్ చేస్తుందంటే టోటల్గా బాడీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జీవక్రియను యాక్టివేట్ చేస్తుంది అలాగే ఫ్లమ్ ఫామ్ కాకుండా చూస్తుంది అంటే ఈ ఆస్తమా ప్రోంకైటిస్ సైనసైటిస్ ఇటువంటి ప్రాబ్లమ్స్ రావడము ఎప్పుడు ఫ్రీక్వెంట్గా కోల్డ్ లాంటివి రావడము ఇటువంటివి లేకుండా ప్లస్ ఫ్రీ ఏరియేషన్ ఉండేటట్టు ముక్కు దిబ్బడి ఇటువంటి రాకుండా అంటే ఇటువంటివి జరగలేదంటే గురకకు కూడా బాగా పనిచేస్తుంది అది నిద్రపెట్టే వాళ్ళకి బాగా ఎక్కువ గురకబెట్టే వాళ్ళకి ఇది తీసుకోవడం వల్ల గురకకి అగ్నిష్ట పనిచేస్తుంది ఇంకా నిద్ర పట్టకపోతే నిద్ర పట్టేటట్టు చేస్తుంది హెడేక్స్ అంటే తలనొప్పులు ఇటువంటి ప్రాబ్లమ్ మైగ్రైన్ హెడేక్స్ కానీ టెన్షన్ హెడేక్స్ కానీ స్ట్రెస్ని బేరు చేసేటువంటి కెపాసిటీని పెంచుతుంది అలాగే మన బాడీలో ఆల్కలైన్ స్టోర్స్ని పెంచుతుంది అంటే ఏదన్నా అంటే బ్లడ్ పీహెచ్ అనేది సెవెన్కి తగ్గకుండా మెయింటైన్ చేసేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది ఇంకా ఇన్ఫ్లమేటరీ అంటే మన బాడీలో రకరకాల జీవక్రియలు జరుగుతూ ఉంటాయి వాటి వల్ల ఫ్రీ ర్యాడికల్స్ అని కొన్ని తయారవుతాయి ఆ ఫ్రీ రాడికల్సే ముందు ఇనిషియల్గా ఒక్కొక్క ఆరుగా టచ్ చేస్తూ మన బాడీ లాస్ట్ పోసెస్ అంటే బోన్స్ వీక్ కావడము మజిల్ వీక్ కావడం ఎటువంటి చూసు ఫైనల్గా క్యాన్సర్ లాంటి ప్రాబ్లం కూడా దారితీస్తూ ఉంటారు అటువంటి ఫ్రీ రాడికల్స్కి అగ్నిస్ట్గా పనిచేసేటువంటి కెపాసిటీ దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ బాగా ఎక్కువ ఉంటాయి సో యాంటీ ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ అంటే ఎటువంటి ఇన్ఫెక్షన్ కాకుండా మన బాడీలో నొప్పులు ఇటువంటి అంటే నొప్పులకైతే ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది పొద్దున మధ్యాహ్నం సాయంత్రం ఇది కానీ తీసుకు తీసుకోగలిగితే నొప్పులు రాకుండా అంటే ఎక్కడ వాపులు రావు అలాగే వాటర్ చేరడం కానీ మన బాడీలో అలాగే రెడ్గా కావడం కానీ అలాగే పెయిన్ సివియర్ పెయిన్ ఇటువంటి పెయిన్ ఇటు ముఖ్యంగా అయితే వాతాహారం చేస్తుంది అంటే కీళ్ళ వాతం లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది అది దీన్ని మనము ఆ మిరపడి బదులు వాడుకోవడం మంచిది దాంతో తీసుకోవడం వల్ల నేను చెప్పినటువంటి ఇన్ని బెనిఫిట్స్ దానివల్ల వస్తాయి సో కాబట్టి ఇది దీనికి మీరు మిరప్పొడికి ఏది ఆల్టర్నేటివ్ అంటే మిరియాల పొడి అని చెప్తాం కాబట్టి దీన్ని కూరల్లో మామూలుగా మనం మిరపొడి వేసి కూర ఉడికించినట్టు చేస్తే అంత టేస్ట్ టేస్ట్ కావాలంటారు కదా అందుకని నేను సజెస్ట్ చేసేది ఏంటంటే కాస్త తినబోయే ముందు ఫుడ్ మీద అన్ని పదార్థాల మీద కొంచెం మిరియాల పొడి దాని కానీ చల్లుకొని మీరు కానీ తింటే దీని టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది కావాలంటే చూడండి దానికి అగ్నేస్ట్గా పనిచేస్తుంది ఇది దీనివల్ల ఎక్కువ బెనిఫిట్స్ కూడా బాగా ఉంటాయి కాబట్టి మారుస్తారు కదా ఉప్పుకు బదులు నిమ్మరసం మంచం కారానికి బదులు బిర్యానీ పొడి వాడతాం సరేనా మన హెల్త్ మనకు మెయింటైన్ అవుతుంది అలాగే ప్రతి సోమవారం బుధవారం శుక్రవారం శనివారం నాలుగు రోజుల్లో హైదరాబాద్ మైన మధ్య జేబేటి కాలేజ్ దగ్గర ఉన్న సంజయ్వి కొత్త వెళ్ళి ఇటువంటి మరి ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు మరోసారి మరో వీడియోతో మళ్ళీ తెలుసుకోవాలి నమస్తే